Hi friends, welcome to Sai Aseel and Quality Farms. In this video we don't harm animals and birds. వీడియోలో కోళ్ళకి మరి ఇతర జంతువులకి అలా హాని చేయట్లేదండి. ఆ వీడియో విషయానికి వస్తే ఇది విడికాకు సంబంధించిన యాకూత్ పట్టా పుంజ అండి. వయసు వచ్చి ఒక సంవత్సరం, ఒక సంవత్సరం ఒక నెల ఉంటుందండి. డబల్ బాడీ గల పుంజ అండి. డబల్ బాడీ గల పుంజు. వయసు వచ్చి ఒక సంవత్సరం, ఒక సంవత్సరం ఒక నెల ఉంటుందండి. సైజ్ అయితే బటన్ అయితే 16 అండి. టేప్ సైజ్ అయితే బటన్ 16, కానీ 15 ముక్క కూడా అనుకోవచ్చు. టూ టాప్ క్వాలిటీ గల కూడా అండి. మంచి లైన్లో కోడి చూసుకోవచ్చు. చక్కటి చిలకడ, బాగా దిట్టగా బలంగా ఉంటుందండి. కోడి బాగా దిట్టగా బలంగా ఉంటుందండి. 3.5 నుంచి 4 కేజీల దాకా ఉంటుందండి. టూ టాప్ గోల్డ్ కల కోడి అండి. మన ఆంధ్ర లైన్ అండి, అంటే మన నెల్లూరు లైన్ కోడి, నెల్లూరు లైన్ కోడి అండి. కోడి అయితే టూ టాప్ క్వాలిటీ కల కోడి. దీనికైతే ఎలాంటి వీడియో లేదండి. దీనికైతే ఎలాంటి వీడియోలు అయితే లేదు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎవరికైనా కావాలనుకున్నా కాల్ చేయొచ్చు. మా అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా ఫ్రెండ్స్. అడ్రస్ వచ్చి నాయుడుపేట, నెల్లూరు జిల్లా. మంచి డబుల్ బాడీ గల పుంజు అండి. డబుల్ బాడీ గల పుంజు చూసుకోవచ్చు. సైజు, మంచి బాడీ, మంచి జాతి అండి. ఎవరికైనా కావాలన్న పర్సన్ మనకు కాల్ చేయండి. ఎలాంటి వీడియోస్ అయితే లేవండి. ఫ్రెష్ కోడి అండి, ఫ్రెష్ కోడి అండి, పట్టా అండి. పాయింట్లు పడతాయండి, పాయింట్ పట్టా అండి. నచ్చిన వాళ్ళు కాల్ చేయండి ఫ్రెండ్స్. టైం పాస్ చేసే వాళ్ళు దూరంగా ఉండండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం ఫ్రెండ్స్. Thank you.